పరిష్కారం లేని సమస్య అంటూ ఏదీ ఉండదని, అటువంటి సమస్యలను వెలికి తీసిన నాడే జర్నలిజం ప్రాముఖ్యత అవగతమవుతుందని, నేటి సమాజానికి అటువంటి విలువలతో కూడిన జర్నలిజం ఎంతో అవసరమని ఏపీ ప్రెస్ అకాడమీ చైర్మన్ అలపాటి సురేష్ కుమార్ పిలుపునిచ్చారు. సిఆర్ మీడియా ప్రెస్ అకాడమీ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా ఏపీయూడబ్ల్యూజే చింతపల్లి ప్రెస్ క్లబ్ సారథ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా గ్రామీణ ప్రాంత విలేకరుల పునశ్చరణ కార్యక్రమాన్ని శనివారం ప్రారంభించారు. చింతపల్లి మండల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో 2 రోజుల పాటు నిర్వహించనున్న పునశ్చరణ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన సిఆర్ మీడియా అకాడమీ చైర్మన్ ఆలపాటి సురేష్ కుమార్ మాట్లాడుతూ జర్నలిస్టులు ఎప్పుడూ నిత్య అభ్యాసకులుగా విషయ పరిజ్ఞానాన్ని కలిగి ఉండాలన్నారు. లీడర్ పత్రికా సంపాదకులు వివి రమణమూర్తి పరిశోధనాత్మక జర్నలిజం విధి విధానాలను, పరిశోధనాత్మక విశ్లేషణలు, వార్తల సేకరణపై వివరించారు.
ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, గవర్నమెంట్ ఈ సమావేశ మందిరాలు ఇక్కడ ఇప్పుడు మండల పరిషత్ సమావేశాలు జరుగుతుంటాయి, ఇక్కడికి వచ్చిన ఐటీడీఏ మీటింగ్కి వెళ్ళినా ఇమ్మీడియట్గా మీడియా నైతిక విలువల మీద కానీ, విశ్వసనీయత మీద కానీ, ప్రమాణాల మీద కానీ ఏదైనా సంభాషణ వచ్చింది అంటే అందరూ మన మీద దాడి చేయడానికి మాటలు వదులుతుంటారు. స్నేహం కొద్దీ వదలొచ్చు, లేదంటే కోపం కొద్దీ అనొచ్చు, కొంతమంది ద్వేషంగా కూడా అంటారు. ఇలా ఇలా ఉన్నారు మీడియా వాళ్ళు, ప్రెస్ వాళ్ళు అనేవారు ఇదివరకు, ఇప్పుడు మీడియా వాళ్ళు అంటున్నారు. ఇది ఇంత విమర్శలు మన మీద, వార్తలు రాయడం మీద కానీ, మన ప్రమాణాల మీద కానీ, మన విలువల మీద కానీ, మీడియాని జర్నలిస్టుల్ని వేరువేరుగా ఎవరు చూడట్లేదు. అంటే
నేరాలు పెరిగిపోయాయి. ఒకసారి వెనక్కి వెళ్ళి మన ప్రజాస్వామ్య సౌధం అనేది 4 మూల స్తంభాల మీద ఆధారపడి ఉంది. సో అన్నయ్య పాత్రికేయుల తాలూకు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజాన్ని అకాడమిక్గా మేము ఏమని చెప్తామంటే సోషల్ సర్వీస్ జర్నలిజం అని చెప్తాం. ఆయన చెప్పిన కథల్లో ఎంతమంది లబ్ధి పొందారో అవంతా చూశారు కదా. సో అలాగా జర్నలిస్ట్ ఎందుకు గొప్పవాడు, ఇప్పటిదాకా మీరే ఎందుకు గొప్పవాడు? ఇంకా ఇందాక అన్నయ్య చెప్పారు మీకు, మీరు చేస్తున్న ఈ వృత్తి చాలా గొప్పది. ఈ ప్రాంతంలో ఏజెన్సీ ఏరియాలో రకరకాల థ్రెట్స్ అవన్నీ ఉంటాయి. సో వాయిస్లెస్ పీపుల్, ఎవరైతే మాట్లాడే వాయిస్ లేదు, ప్రశ్నించే అవకాశం లేదు, వాళ్ళ తరపున మీరు మాట్లాడుతున్నారంటే నిజంగా మీరు చేస్తున్న కృషి, ఆ వృత్తి ధర్మం చాలా గొప్పదిగా నేను భావిస్తాను మిగతా వాళ్ళకంటే. అంటే ప్లెయిన్లో చేసే వాళ్ళకి ఏముంటుంది, ఫోన్ల మీద సమాచారం సేకరించే అవకాశం ఉంటుంది. మీరు మాత్రం తప్పనిసరిగా స్పాట్ అంటే గుర్తొచ్చింది. గతంలో మా రోజుల్లో అయితే ఏమైనా క్రైమ్ జరిగితే, ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ప్రాంతంకి వెళ్ళి ఆ పరిశీలి.
ఎన్కౌంటర్ వార్తలు రాయాలంటే ఓ పక్క నక్సలైట్ల నుంచి థ్రెట్ ఉంటుంది, మరో పక్క పోలీసుల నుంచి థ్రెట్ ఉంటుంది. అటువంటి వాటిని ఛేదించుకొని ఎందుకంటే వాస్తవాలను రాసేటప్పుడు ఈ థ్రెట్స్ చాలా సాధారణంగా ఉంటుంది. ఈ ఉండేటప్పుడు మనకి వీటి నుంచి అటు పోలీసు నుంచి రక్షణ పొందాలి, ఇటు నక్సలైట్ నుంచి రక్షణ పొందాలి, ఒక పక్క మళ్ళీ స్థానికంగా ఉండే పొలిటీషియన్స్ నుంచి కూడా రక్షణ పొందాలి. ఇలా రకరకాల మధ్య మనం పనిచేస్తూ ఉండే జర్నలిస్టులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. దీంట్లో ఈవేళ పరిశోధనాత్మక జర్నలిజం అనేది నాకు ఇచ్చిన అంశం. పరిశోధనాత్మక జర్నలిజంలో ఎంతమంది పరిశోధనాత్మకంగా అంటే ఈవేళ పరిస్థితులు మారిపోయినాయి. పూర్వం పరిశోధనాత్మక జర్నలిజానికి ఈవేళ పరిస్థితికి మారిపోయినాయి. ఈవేళ మనకి యాజమాన్యాలు ఈ పరిశోధనాత్మక జర్నలిజం చేయడానికి అనుమతిస్తాయా లేదా? మీరు చాలా కష్టపడి ఒక కథ తయారు చేస్తే ఆ కథని ప్రచురించడానికి ఈవేళ ఉన్న యాజమాన్యాలు సిద్ధంగా ఉన్నాయా లేదా?
సోమసుందరం గారిని ఒకసారి నర్సీపట్నం తీసుకొచ్చి ఒక 2 నెలల క్రితమే మా ప్రెస్ క్లబ్కు ప్రత్యేకంగా శిక్షణా తరగతులు నిర్వహించుకోవడం జరిగింది. ఈసారి మన అదృష్టం ఏంటంటే పెద్దలు సురేష్ కుమార్ గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రెస్ అకాడమీ చైర్మన్గా నియమించడం అనేది మన అదృష్టం. ఆయన ప్రెస్ అకాడమీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన వెంటనే జర్నలిస్టులకి శిక్షణా తరగతులు పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. వాస్తవంగా ప్రెస్ అకాడమీలో నిధుల కొరత ఉన్నప్పటికీ చైర్మన్ గారు మన ఆర్గనైజేషన్ నుంచి పనిచేశారు కాబట్టి మన ఆర్గనైజేషన్ మీద ఉన్న నమ్మకంతో మనకి ఇచ్చేశారు. అయితే ఇదేదో యూనియన్ పరంగా జరుగుతున్న కార్యక్రమం కాదు, పూర్తిగా ప్రభుత్వ కార్యక్రమం. ఈ శిక్షణా తరగతులకి జర్నలిస్ట్గా పనిచేసేటటువంటి ఎవరైనా వచ్చి నేర్చుకునే అవకాశాన్ని చైర్మన్ గారు కల్పించడం జరిగింది. జర్నలిస్ట్ శిక్షణా తరగతులు నిర్వహించాలనే ఈ కాన్సెప్ట్ని తీసుకొచ్చిన చైర్మన్ గారికి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ పెద్దలు రమణమూర్తి గారిని.
అటు రాయదుర్గం, అనంతపురం జిల్లా రాయదుర్గం కూడా వెళ్ళాం ఆ మారుమూలకి. ఇప్పుడు ఈ మారుమూల చింతపల్లికి వచ్చాం.
బేసిక్గా మనిషి నేర్చుకుంటాడు. తల్లి గర్భంలో ఉన్న దగ్గర నుంచి కూడా నేర్చుకుంటూనే ఉంటాడు మనిషి, నేర్చుకుని పెడతాడు. నేర్చుకోవాల్సిన అవసరం లేదు అని ఆ మనిషి ఎప్పుడైతే అనుకుంటాడో ఆ మనిషి గ్రోత్ ఆగిపోతుంది, పెరుగుదల ఆగిపోతుంది. స్టంటెడ్ గ్రోత్ అంటారు చూసారా, అట్లా అయిపోతుంది. నాకు మొత్తం తెలుసు, నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ని అని ఎవరైనా అనుకుంటే సీనియర్ జర్నలిస్ట్ కాదు, అసలు జర్నలిస్టే కాదు. రెండవది, ఈ వృత్తిలో ఉన్నవాళ్ళు, ప్రత్యేకించి పాత్రికేయ వృత్తిలో ఉన్నవాళ్ళు తప్పనిసరిగా నిత్య విద్యార్థిగా ఉండాలి. ప్రతిరోజు మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి, ప్రతిరోజు ఒక కొత్త విషయం తెలుసుకోవాలి. జర్నలిజం అంటే ఏముంది, జరిగింది చూసి రాయటం, పంపించటం, ఒక ఫోటో తీయటం, పంపించటం, లేకపోతే ఏదైనా సంఘటన ఏదైనా ఉంటే వెళ్ళి కెమెరా పెట్టడం, ఒక నిమిషమో లేకపోతే నిమిషంన్నర వీడియో తీయటం.